తెలంగాణలో 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. సిద్దిపేట, యాదాద్రి, జనగాం, హనుమకొండ, కరీంనగర్, వరంగల్, సిరిసిల్ల, మహబూబాబాద్ జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. 8 జిల్లాలకు ఆరెంజ్, మరో 8 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తెలంగాణలో 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. సిద్దిపేట, యాదాద్రి, జనగాం, హనుమకొండ, కరీంనగర్, వరంగల్, సిరిసిల్ల, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. 8 జిల్లాలకు ఆరెంజ్, మరో 8 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రైట్, రానున్న 2 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మనం విజువల్స్ లో చూడొచ్చు. మార్నింగ్ నుంచి కురుస్తున్న భారీ వర్షానికి ప్రజలు ఏ స్థాయిలో అవస్థలు పడుతున్నారా అనేది ఒక తాడు సహాయంతో అక్కడ నుంచి ముందుకు వెళుతున్న సిచ్యువేషన్ మనం చూడొచ్చు స్క్రీన్ మీద. అలాగే 8 జిల్లాలకి ఆరెంజ్, మరో 8 జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. తెలంగాణలో మొత్తంగా 8 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. సిద్దిపేట, యాదాద్రి, జనగాం, హనుమకొండ, కరీంనగర్, అలాగే వరంగల్, సిరిసిల్ల, మహబూబాద్ జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆ ఏరియాల్లో పూర్తిగా వర్షపు నీటితో మునిగిపోయిన సిచ్యువేషన్ మనం చూడొచ్చు. వాటిని అంతటిని కూడా క్లియర్ చేయడానికి ఇంకా కొన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. ఇటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. 8 జిల్లాలకు ఆరెంజ్, మరో 8 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు.
రైట్, మనం స్క్రీన్ మీద చూడొచ్చు వరంగల్లో ఏ విధంగా ఉంది సిచ్యువేషన్ అనేది. ప్రస్తుతం అక్కడ ఉన్న సిచ్యువేషన్ ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా ప్రతినిధి పెద్దేశ్ సిద్ధంగా ఉన్నారు. పెద్దేశ్, వరంగల్లో ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? అలాగే ఈ red alerts, orange alert, yellow alerts యొక్క పూర్తి సారాంశం ఏంటి? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా ఎడతెరిపి లేకుండా ఉదయం నుండి కురుస్తున్న వర్షాల ప్రభావంతో వరంగల్ ఉమ్మడి జిల్లా పండుటాకులా వణికిపోతుంది. ఒకవైపు ఈదురుగాలులు, ఇంకొకవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, రహదారులు ఈ విధంగా. ఇది నిత్యం రద్దీగా ఉండేటువంటి హన్మకొండలోని భవానీనగర్ రహదారి. ఈ భవానీ రహదారి ఈ విధంగా ఏ విధంగా వరద పోటెత్తి రహదారిపై నుండి ప్రవహిస్తుందో మనం చూడవచ్చు. ఈ విధంగా ఎక్కడ చూసినా ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. రహదారులు మొత్తం కూడా చెరువులు, వాగులను తలపిస్తున్నాయి. ఇంకొక వైపు చాలా ప్రాంతాల్లో లోతట్టు కాలనీలు జలమయన నేపథ్యంలో అక్కడ ప్రజలందరినీ కూడా పోలీసులు, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పోలీసులు బోట్స్, అదేవిధంగా తాళ్ల సహాయంతో వాటిని, ఇంకోవైపు జేసీబీలు కూడా చాలా లోతట్టు ప్రాంతాలు, రెవెన్యూ కాలనీ, ఇంకోవైపు గోకుల్ నగర్ కాలనీ, వరంగల్లో శివనగర్, ఇంకోవైపు వరంగల్లోని అండర్ రైల్వే గేట్, ఈ ప్రాంతాల్లో పూర్తిగా జలమయమైపోయి ఈ విధంగా ప్రజలెవరు ఇళ్ల నుండి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వారిని అందరినీ కూడా అక్కడి నుండి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇప్పుడు వరంగల్కు హన్మకొండ, కాజీపేట ఈ మూడు ట్రై సిటీస్ మధ్య పూర్తిగా రాకపోకలు అనేది స్తంభించిపోయాయి. జనజీవనం ఎక్కడెక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితి. వరంగల్కి వెళ్ళిన వారు హన్మకొండకు వచ్చే పరిస్థితి లేదు, హన్మకొండ నుంచి వరంగల్కు వెళ్ళే పరిస్థితి లేదు. పూర్తిగా రాకపోకలు అన్ని కూడా స్తంభించిపోయాయి. అంటర్ రోడ్, ముఖ్యంగా వరంగల్కు హన్మకొండకు ఉన్నటువంటి కనెక్టివిటీ అంటర్ రోడ్ మార్గం, అంటర్ రోడ్ మార్గం పూర్తిగా కూడా జలమయం అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం నేనున్నటువంటి ప్రాంతం ఇది భావనగర్ వైపు నుంచి వెళ్ళేటువంటి మార్గం. సో ఇక్కడ నేను ఇప్పుడు ప్రస్తుతం ఇందిరానగర్ కాలనీ వద్ద ఉన్నాను. ఇక్కడ నుండి నేను కనీసం కెమెరామెన్ దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి. అంటే ఈ విధంగా మానవ సంబంధాలు అంటే పూర్తిగా తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎక్కడికక్కడ ఒక కాలనీకి మరో కాలనీకి మధ్య సంబంధాలు అనేది లేకుండా తెగిపోయినటువంటి వరద పోటెత్తింది. ఈ నేపథ్యంలోనే వరదలు ఈ విధంగా భీకర వర్షాల నేపథ్యంలో ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిపోయింది. ఇప్పటికే దాదాపు 41 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా రాగల 24 గంటల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. రేపు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 6 జిల్లాల్లో కూడా స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు అయితే ప్రకటించారు. కానీ ప్రజలు ఎవరు కూడా ఇళ్ల నుండి బయటికి వెళ్ళవద్దని చెప్తున్నారు. ఇంకోవైపు వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, ముఖ్యంగా ఆకేరు వాగు. ఎందుకంటే ఎక్కువగా వర్షపాతం కల్లెడ, ఇనుకుర్తి వద్ద ఇంటికనే వద్ద నమోదైంది. ఆ రెండు వాగులు కూడా ఆకేరు వాగులోకి, ఆ రెండు ప్రాంతాలకు సంబంధించిన గొలుసుకట్టు చెరువులో ఆకేరు వాగు కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఆకేరు వాగు మహోగ్ర రూపం దాల్చింది. చాలా గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఖమ్మం వరంగల్ మధ్య పూర్తిగా రాకపోకలు స్తంభించిపోయాయి. అటు హైదరాబాద్ వరంగల్ మధ్య కూడా ప్రస్తుతం అయితే రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. చాగల్లు వద్ద జాతీయ రహదారిపై నుండి వరద పోటెత్తి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ వరంగల్ మధ్య కూడా రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఇటు ఖమ్మం వరంగల్ మధ్య రాకపోకలు స్తంభించిపోతే ఇంకొకవైపు ఇటు ఏటూరునాగారం వైపు కూడా పూర్తిగా చెట్లు విరిగిపడి రోడ్ల పైన పడిన నేపథ్యంలో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. జనజీవనం ఎక్కడికక్కడే అస్తవ్యస్తంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా లోతట్టు కాలనీల ప్రజలు ఆహాకారాలు చేస్తున్న నేపథ్యంలోనే అధికార యంత్రాంగం వారందరినీ ఈ విధంగా
ఓకే
జేసీబీల సహాయంతో ఆ కాలనీలకు చేరుకొని వారిని అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఎవరు కూడా ఒక కాలనీకి మరో కాలనీకి మధ్య సంబంధాలు అనేవి పూర్తిగా తెగిపోయిన నేపథ్యంలో ఎవరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను ఇక్కడ నుండి కనీసం కెమెరామెన్ వద్ద కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. సో వరంగల్ నగరం ఏ విధంగా ఒక పనుటాకులా వణికిపోతుందో ఇక్కడ ఉన్నటువంటి దృశ్యాలను చూస్తే కనిపిస్తుంది.
రైట్ పెద్దీష్, ప్రస్తుతం వరంగల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మీరు TV9 screen మీద చూడొచ్చు. నడుము లోతు వరకు నీళ్లొచ్చేశాయి, ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి, చుట్టూ నీరే. అందుకనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్లిపోతున్న దృశ్యాలు, కుటుంబం సహా మొత్తం వెళ్ళిపోతున్నారు. కట్టుబట్టలతో అక్కడి నుంచి బయటపడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. వరంగల్లో చాలా ప్రాంతాల్లో అదే పరిస్థితి, చాలా చోట్ల కరెంటు కూడా లేదు. ఇక పునరావాస కేంద్రాలకి వెళ్లిపోవాలని వాళ్ళంతా డిసైడ్ అయ్యారు. మరొక చోట చిక్కుకున్న వాళ్ళందరినీ, ఇళ్లల్లోనే ఉన్నారు కానీ చుట్టూ నీరే, వారందరినీ సేఫ్ సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సిన అవసరం ఉంది. అందుకనే రోప్స్ సహాయంతో రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా వాళ్ళందరినీ అక్కడి నుంచి తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ఒక పెద్ద ఆవిడ మీరు రైట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నారు, వాళ్ళకి అక్కడ నడుము లోతు వరకు నీళ్లు వచ్చేసాయి. బాబునెత్తుకున్నాడు పోలీస్, పిల్లల్ని రక్షిస్తున్నారు, పెద్దల్ని వృద్ధుల్ని వాళ్ళందరినీ కూడా సేఫ్ గా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఊరు ఏరైంది అంటారు కదా, కానీ అలాంటి సిచ్యువేషనే మనం చూస్తున్నాం. అది సామెత కాదు, ఇప్పుడు నిజమైంది. మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగా కనిపిస్తోంది వరంగల్ జిల్లా మీద.